ఓకే అండి, రెడీ అయిపోయాయి. మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన కదా.
రెడీ అయినాయి, సెంటు కూడా కొట్టుకున్నాయి.
ఓకే అండి, మనమైతే పఫ్ చేసుకోవడానికి ఆల్రెడీ నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టాను. మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 4, అలాగే పచ్చిమిర్చి ఒక 2, కొంచెం కరివేపాకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసామన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. మనం మిక్స్ చేసి కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడాను ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మరి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, మనకి ఆనియన్ కర్రీ లాగా లైట్గా అయితే సరిపోతుంది. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసేసుకొని కొద్దిగా కారం వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కాసేపు వీటిని ఫ్రై అవ్వనిద్దాం. ఓకే అండి, కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కారం, నెక్స్ట్ ధనియాల పొడి, ఒక 2 మినిట్స్ ఉంచేస్తే సరిపోయిద్ది. ఇలా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేసి 2 మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆ హీట్కి మనకి ఆనియన్స్ అవే ఉడికిపోతాయి. ఇంకా ఫ్రై అయ్యేలోపు మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే ఇలా పొట్టు తీసేసుకొని మొత్తం పైన పెంకంతా తీసేసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి, 2 పీసెస్ లాగా. ఇప్పుడు ఎగ్స్ అయితే కట్ చేసుకుందాం. ఓకే అండి, ఎగ్స్ అయిపోయింది. అలాగే ఆనియన్స్ కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉడికించేసి. ఇది వచ్చేసి మైదా పిండి మిక్స్ చేశాను ఒక బౌల్ నిండా. దాంట్లో కొంచెం సాల్ట్, వేడి వేడి నూనె కానీ బటర్ కానీ వేసుకొని మిక్స్ చేసి రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా మిక్స్ చేసుకుంటామో అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత చపాతీలా చేసుకోవాలి. మెయిన్ దీనికి బటర్ అప్లై చేయాలి. ఇవన్నీ చేసి పెట్టాను, నాకు ఆల్రెడీ లేట్ అయిపోతుంది. ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది కదా, స్నాక్స్ చేసేయాలనేసి ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నాను.
ఫస్ట్ లేయర్స్ లాగా రావాలంటే అన్నీ రెడీగా చేసేసుకోండి. తర్వాత బటర్ అప్లై చేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, మంచిగా క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. దీనిపైన ఇంకొకటి వేసుకోవాలి. ఒకవేళ సమోసా వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, మన MDTV veg food ఛానల్లోనే అప్లోడ్ చేసాము, ఆల్రెడీ వచ్చేసింది కూడా వీడియో. నెక్స్ట్ ఇంకొకటి వేసుకోవాలి. ఇది మైదా పిండిగా సాగుతుంది అటు ఇటు, కాకపోతే మనం కట్ చేసినప్పుడు వాటిని ఫోల్డ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఇంకా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, ఓవెన్ లేదు కాబట్టి తప్పదు. ఇంకా సేమ్ ఇది థర్డ్ వన్. దీనికి కొంచెం ఓపిక ఉండాలి, టైం కూడా ఉండాలి. దేనికైనా ఓపిక ఉండాలి. ఇంట్లో చేయాల్సిన వంట చేయాలన్నా కూడా కొంతమందికి ఓపిక ఉండదు. రెగ్యులర్గా అన్నం కూర వండుకోవడానికి కూడా ఓపిక ఉన్నా కొంతమందికి టైం ఉండదు, బిజీగా ఫాస్ట్గా అయిపోవాలని అన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఓకే అండి, సైడ్కి వచ్చిన మనకి ఎడ్జెస్ మొత్తం అంటే దీనికే యాడ్ చేసాను అనమాట. ఇట్లా అతికించుకోవాలి.
నాలుగైతాయా?
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకొంచెం ప్రాసెస్ ఉంటుంది, బాగుంటుంది చాలా బాగా చేస్తే. కొత్త టైం లేదు కాబట్టి నేను చేస్తున్నా. ఓవెన్ ఉండి కాసేపు ఫ్రీజర్లో పెట్టుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఉల్టా వేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం కర్రీ పెట్టుకోవాలి. అది ఇవ్వండి. సైడ్కి మనకి ఇది కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నుంచే కదా లేయర్స్ వచ్చేది. ఎగ్స్
కర్రీ పఫ్ కావాలంటే ఎగ్ పెట్టకుండా ఇట్లా పెట్టేస్తే అయిపోద్ది కదా. ఇప్పుడు ఎగ్ పఫ్ కావాలంటే ఎగ్ పెట్టాలి.
ఉల్టా ఎగ్ పెట్టిన తర్వాత లైట్గా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనం బటర్ అప్లై చేసుకున్నాం కదా, ఇది లేయర్స్ లాగా వచ్చేస్తుంది చూడండి. ఎక్కువ ప్రెస్ చేయేటప్పుడు మనకి మళ్ళీ ఫ్రై చేసినప్పుడు రావన్నమాట. ఇట్లా తీసుకొని ఫస్ట్ లేయర్ మాత్రం ఎగ్గుని కొంచెం ఇట్లా అటాచ్ చేసుకోవాలి, ఊడిపోకుండా. మెయిన్గా డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, ఓవెన్ కాదు కదా. ఇట్లా తీసేసుకొని దగ్గరకని ఇటు సైడ్ కూడా ఈజీగా వస్తుంది, ఎందుకంటే చూడండి లోపల బటర్ అప్లై చేసాం కాబట్టి. ఇంక ఇది నార్మల్గా జస్ట్ ఇట్లా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా లేయర్స్ లాగా కావాలనుకుంటే కూడా ఇట్లా తీసుకోవచ్చు, వస్తుంది.
మూటలాగా కట్టుకోవాలి.
<laughs> ఇదంతే ఉంటుంది, ఏం ఊడిపోదు, ఎందుకంటే ఇట్లా
మైదా కదా. ఇటు సైడ్
ఇంక అట్లనే ఉంటుంది, ఫ్రై అవుతుంది.
కొంచెం ఊడిపది, కొంచెం ఇది ఎగరపది.
ఇది ఆయిల్లో వేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకేం ఉడక, ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ అయిపోయాయి, కర్రీ కూడా అయిపోయింది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇది కూడా బాయిలే. జస్ట్ ఇది పైన ఉడకాలి.
ఆయిల్లో వేసినప్పుడు వస్తుంది. దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని సేమ్ అన్నీ ఇలాగే చేసేసుకోండి.
3 పడతాయి.
ఆల్రెడీ సమోసా ఫ్రై చేసింది, దీంట్లో పడతాయి నాలుగు కూడా. కొంచెం ఫ్రై అయితే, కాకపోతే స్లోగా కుక్ చేసుకోవాలి వీటిని కూడా.
అతుకుంటాయి.
ఓకే అండి, రెడీ అయిపోయాయి. మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన కదా.
రెడీ అయినాయి. సెంటు కూడా కొట్టుకున్నాయి.
నవ్వు వచ్చిందా?
సెంట్ అంటే మన కమ్మటి వాసన అన్న సెంటు కొట్టుకుంటే మన వీటికి అదే కమ్మటి వాసన సెంట్.
బాగుందా పప్పు?
తిన్నాక చెప్తారు పిల్లలు.
తినండి మరి అయితే.
పిల్లలు
ఒక్కడ తింటే కడుపు నిండిద్ది, అందుకే దీంట్లో కూర ఉంది, ఎగ్ ఉంది, ఇది ఉంది.
నేను అసలు యాక్చువల్గా నేను తిన ఈ కర్రీ పప్పులు కానీ ఎగ్ పప్పులు కానీ అమ్మ అస్సలు తినా నేను.
నేను చేసాక తినండి. ఇప్పుడు చూడండి, నేను బాగా చేయలేదా కామెంట్ చేయండి.
బాగా చేయలేమని చెప్పలేదు, నేను తినా అని చెప్తాను. నాకు ఇష్టం ఉండదు ఇవి.
అమ్మ అస్సలు తినా అన్నారు, తినను అనలే. నేను చేసా.
నేను నువ్వు చేసినావు కాదు, నేను అసలు కర్రీ పప్పులు కానీ ఎగ్ పప్పులు కానీ తినను అసలుకి, నాకు ఇష్టం ఉండదు.
ఎందుకు? ఓకే తినరు, ఓకే. నేను సార్ నేను చేసా తినండి అంటే, నేను చేసా తినండి అంటే మీరేమన్నారు?
తినననే చెప్పిన. నువ్వు చేస్తే నేను తింటా? తినను.
అమ్మో అస్సలు తినను అన్నారు. అబద్ధాలు ఆడకండి.
అవును, అసలే తినను. ఇవి నువ్వు చేసినంటే మాత్రం తినాలా? నాకు ఇష్టమైతే తింటా.
లేదు, నువ్వు చేస్తే అస్సలు తినను అన్నారు.
నువ్వు చేసేది తినకపోతే రోజు ఎవరు చేసేది తింటాను నేను.
ఇవి చేస్తున్నా రోజు నేను.
<laughs>
ఇప్పుడు గొడవ పెట్టుకోవాలని చూస్తారా మీరు నాతోటి? తిందాం అనుకున్నా కానీ కొంచెం కాలుతున్నాయి.
టేస్ట్ వస్తాయిగా. <laughs>
సమోసాలు తిన్నా ఆల్రెడీ, ఇప్పుడే వీడియో అయిపోయింది. సమోసా, చిప్స్ ఇవి. ఇప్పుడు మార్నింగ్ 10:30కి స్టార్ట్ చేసినాం. వేరే వీడియోస్ ఎడిటింగ్ అయిపోయి మా పిల్ల వంట అవన్నీ బ్లాగ్స్ అన్ని పెట్టేసిన తర్వాత స్టార్ట్ చేసాం అనమాట. ఇప్పుడు టైం ఎంత ఏం చెప్పుకోండి.
స్టార్ట్ అంటే అప్పటి నుంచి చేస్తున్నది అనుకో, కానీ కలిపి అది కొంచెం పిండి పక్కన పెట్టి కొంచెం టైం తీసేసుకొని
ప్రాసెస్ అంతా ఈ రెండు వీడియోలు కలిపి ప్రాసెస్ మళ్ళీ వీడియో తీసుకోవాలి. మామూలు వంట చేస్తే 10 నిమిషాలు, వీడియో చేస్తే 10 నిమిషాలు ఎక్స్ట్రా, హాఫ్ అన్ అవర్ అవుతుంది. కాబట్టి నేను పొద్దున్నే చెప్తున్నా రెండు వీడియోలకి, veg నాన్ వెజ్కి.
1 అవర్ అవుతుంది.
10:30 10:40కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 4 కావస్తుంది టైము, పిల్లలు వచ్చే టైం అయింది.
3:30 అయింది.
మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకున్నాం తినడానికి. ఆల్రెడీ పొద్దున వండి పెట్టేసా, ఆల్రెడీ ఇంత ప్రాసెస్ ఉంటుంది వీటికి కొంచెం అనేసి. ఈజీ అని ఏం చెప్పను నేను, కొంచెం కష్టమే, కాకపోతే చేసుకొని తినాలంటే అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే ట్రై చేయండి, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కాకపోతే ఇప్పుడే ఆయిల్ నుంచి తీసాం కదా, కొంచెం
చాలా లోపల హీట్ ఉంటుంది ఎక్కువ.
వేడిగా ఉంది, క్రిస్పీగా ఉన్నాయి, బాగా సౌండ్ వస్తున్నాయి అసలు చూడండి, చాలా బాగుంది. ఇది బాగుందా అది బాగుందా మా పిల్లలు వచ్చా చెప్తా చూడండి. వీడియో ఇప్పుడు పెట్టాలంటే టేస్ట్ చేయాలిగా. మీరు తినండి, నేను ఇందాక సమోసా తిన్నాగా.
మమ్మీ వాళ్ళు వచ్చినాక టేస్ట్ చూసి వీడియో పెడదాం.
సరే అప్పుడే పెడదాం. ఇవి ఇక్కడ పెడతా, ఈ లోపు కాసేపు రెస్ట్ తీసుకుంటాం, కూర్చుంటాం. Thank you, bye. కృపనేమో సమోసా తింటుండు.
వాటర్.